హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనది silk thread bangles మేకింగ్లో class సిక్స్. ఇందులో నేను బ్యాంగిల్స్ మీద వాడే కుందన్స్ టైప్స్, Shapes, వాటి Sizes, ఇంకా మనం ఏమేం మెటీరియల్ వాడతామో అవన్నీ డీటెయిల్గా చెప్తాను. మరి డీటెయిల్స్ అన్నీ తెలుసుకునే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఇందులో మనకు తెలియాలంటే అవి కుందన్స్లో టైప్స్. జనరల్గా మార్కెట్లో ఎక్కువ దొరికేవి ఒక నాలుగు టైప్స్ ఉంటాయి. క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను ఒక్కొక్కటి తీసి చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని గ్లాస్ టైప్ కుందన్స్ అంటారు. ఇవి గ్లాసీగా మెరుస్తున్నాయి చూడండి, సో వీటిని గ్లాసీ కుందన్స్ అంటారు. ఇక నెక్స్ట్ ఇవి మ్యాట్ ఫినిషింగ్. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా నార్మల్ గ్లాస్ ఫినిషింగ్కి మ్యాట్ ఫినిషింగ్కి. ఇంకా వీటిని సిరామిక్ గోల్డ్ అంటారు. వీటి షైనింగ్ చూస్తే మీరు గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇక వీటి షైనింగ్ చూస్తే పర్ల్ లాగా ఉంది కదా, సో వీటిని సిరామిక్ వైట్ కుందన్స్ అంటారు. సో బేసిక్గా మనకున్న కుందన్ టైప్స్ అంటే ఈ నాలుగే: glass, matte, ceramic gold and ceramic white. ఈ నాలుగు టైప్స్లోనే మనకి రకరకాల Shapes, కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఈ కుందన్స్తో పాటు మనకి ఇలా మార్కెట్లో కాసులు లాంటివి కూడా ఉంటాయి. వీటిలో కూడా one inch, one point five inch ఇలా రకరకాల సైజులో కూడా దొరుకుతాయి. ప్రజెంట్ నేను చూపిస్తున్నవి వన్ ఇంచ్ కాసులు. మళ్ళీ వీటిలో కూడా ఫినిషింగ్ డిఫరెన్స్ ఉంది చూడండి. అంటే దీనిలో కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్ దొరుకుతాయి, మ్యాట్ ఫినిషింగ్ కూడా దొరుకుతాయి. ఇవే కాకుండా మనకి చామ్స్ అంటారు. అంటే ఇవి లక్ష్మీ చామ్స్, ఇంకా ఇవి పీకాక్ చామ్స్. ఇలానే ఇంకా చాలా అంటే చాలా రకాల చామ్స్ దొరుకుతాయి. బట్ ప్రజెంట్ నా దగ్గర అయితే ఈ రెండే ఉన్నాయి, సో నేను ఈ రెండు చూపిస్తున్నా. కానీ మార్కెట్లో గణేష చామ్స్ ఇంకా చాలా మీరు వెతకాలే కానీ బోల్డ్ రకాల చామ్స్ దొరుకుతాయి. టాపిక్ డీవియేట్ అయింది కదా, మళ్ళీ వెనక్కి వస్తాను. కుందన్స్లో ఏ ఏ Sizes, ఏ ఏ Shapes దొరుకుతాయో డీటెయిల్గా చూపిస్తా, మీకు కావాలంటే నోట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ బేసిక్గా అయితే మనకి దొరికేవి రౌండ్, స్క్వేరు. రౌండ్లో అయితే టూ ఎంఎం దగ్గర నుండి three mm, four mm, five mm ఇలా చాలా సైజులు దొరుకుతాయి. నేను ఒక్కొక్కటి పక్కన పెట్టి చూపిస్తున్నా చూడండి, మీకు డిఫరెన్స్, సైజ్ డిఫరెన్స్ తెలియాలని. నెక్స్ట్ స్క్వేర్లో కూడా అంతే, మనకి three by three, four by four, five by five ఇలా రకరకాల సైజుల్లో దొరుకుతాయి. నెక్స్ట్ ఇది రెక్టాంగిల్. ఇది three by seven rectangle. But మనకి మార్కెట్లో ఇంకా పెద్దవి కూడా దొరుకుతాయి, కానీ బెస్ట్ సైజ్ అంటే ఇదే. తర్వాత వీటిని I shape కుందన్స్ అంటారు. కన్ను షేప్లో ఉన్నాయి చూడండి, అందుకే వీటిని I shape కుందన్స్ అంటారు. వీటిలో కూడా మనకి four K, six K, eight K ఇలా రకరకాల సైజులు దొరుకుతాయి. ఈవెన్ మనకి ట్వెల్వ్ కే కూడా దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ ఇది డైమండ్ షేప్. ఈ ఐ షేప్కి డైమండ్ షేప్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఇంక ఇది ట్రయాంగిల్, తర్వాత ఇది మూన్ షేప్, ఇంక ఇది క్రౌన్ షేప్, తర్వాత ఇది డ్రాప్ షేప్. ఈ డ్రాప్లో కూడా మనకి ఇంకా కొంచెం పెద్దవి కూడా దొరుకుతాయి, బట్ ప్రజెంట్ నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. నెక్స్ట్ ఇది స్టార్ షేప్. తర్వాత ఇది కూడా డ్రాప్ లానే ఉంది చూడండి, కానీ ఎడ్జ్ కొంచెం షార్ప్గా ఉంది కదా, దీన్ని బొట్టు షేప్ అంటారు. సో ప్రజెంట్ నా దగ్గర ఉన్న అన్ని కుందన్స్ వాటి టైప్స్ Sizes అన్నీ మీకు చూపించాను. ఇవే కాకుండా కొంచెం పెద్ద సైజులు దొరుకుతాయి, కొంచెం చిన్న సైజులు దొరుకుతాయి. మన రిక్వైర్మెంట్ని బట్టి మనకు కావాల్సిన కలర్స్ Sizes ఏవైనా తెచ్చుకోవచ్చు. ఇంకా వీటితో పాటు మనం బ్రైడల్ బ్యాంగిల్స్ లాంటివి ఏమైనా చేస్తుంటే బీడ్ లైన్స్, ఇలాంటి bead chains, stone chains, pearl chains, stone చైన్స్లో కూడా రకరకాలు దొరుకుతాయి, రకరకాల సైజులు దొరుకుతాయి. మన రిక్వైర్మెంట్ని బట్టి మనం ఏమైనా వాడుకోవచ్చు. ఇదండి బేసిక్గా నాకు తెలిసిన కుందన్స్ గురించి ఇన్ఫర్మేషన్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా? అయితే మా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక హైప్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.